ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడే రాజ్యాంగంలో ఉన్నటువంటి మొట్టమొదటి మూల సూత్రం సమానత్వం అయితే, ఆ సమానత్వంలో మనందరి యొక్క నిమ్న జాతులందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరికీ కూడా లాభం జరగాలని చెప్పి ఈ సమాజంలో అందరితో పాటు సమానమైన గౌరవము, సమానమైన అవకాశాలు, సమానమైన స్వేచ్ఛ ఖచ్చితంగా మనకి ఉండాలని చెప్పి విద్యా అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక స్వావలంబన కానీ ఇవన్నీ కూడా మనకి దక్కాలని చెప్పి ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదిహేను ద్వారా మనకి రాజ్యాంగంలో పొందుపరిచినందుకు గౌరవనీయులు పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరొకసారి ఈ వేదిక మీద నుంచి మనందరం గుర్తు చేసుకోవాల్సిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బలహీన వర్గాలకు సంబంధించిన హక్కుల గురించి ఈ దేశంలో ప్రజలందరితో పాటు మనకి కూడా సమాన హక్కులు కల్పించాలని చెప్పి వారు అనుకున్నారు కాబట్టే ఇవాళ స్వేచ్ఛగా మనం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేపట్టుకోగలుగుతున్నాము. అందరితో పాటు సమాన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి విద్య, ఉపాధి రంగాలలో కూడా మనం సమానమైన అవకాశాల కోసం పోరాటం చేసుకునే అవకాశం మనకి అంబేద్కర్ గారు కల్పించిన విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.